హాయ్ అండి, welcome back to BN TV Telugu and good morning to Manthani నియోజకవర్గం. ఈరోజు మంథని నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, అసలు మంథని నియోజకవర్గంలో రాజకీయం ఏ విధంగా ఉంది అనేది అయితే మనం ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాము. సో మొన్న జరిగిన ఘటన ఒకటి రాష్ట్ర రాజకీయాల్లోనే సంచలనంగా మారింది. అదేంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఓపెనింగ్ రోజు పుట్టా మధు గారు అయితే శ్రీధర్ బాబు గారి తండ్రి విగ్రహాలను అయితే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేస్తా అన్నారు. సో అసలు ఎందుకు ఇంత ఘాటు విమర్శలు చేయడం జరిగింది, అసలు దాని వెనుకున్న అర్థం ఏంటిది అనేది ఒకసారి మనం లోతుగా అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. సో శ్రీధర్ బాబు గారు ఇప్పుడు ప్రజెంట్ IT శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన IT శాఖ మంత్రిగా ఉన్న తన వేట కుక్కలతోటి అయితే పుట్టా మధు గారిపై తీవ్రంగా దాడులు చేపించే ప్రయత్నం జరుగుతుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనను అవమానించే ప్రయత్నం చేస్తున్నారని పుట్టా మధు గారు అయితే ఆరోపిస్తున్నారు. ఏంటంటే ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది మనమైతే ఒకసారి లోతుగా చర్చిద్దాం. ముఖ్యంగా ఏదైతే అంబేద్కర్ విగ్రహం కమాన్పూర్ మండలంలోని పెంచికల్పేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి పుట్టా మధు గారు ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేయడం జరిగింది. సో దానికంటే ముందుగానే ఒక రోజు ముందుగా రాత్రికి రాత్రే ప్రణాళిక సిద్ధం చేసి శ్రీధర్ బాబు గారు తన అనుచరులకైతే ఇవ్వడం జరిగింది. తన అనుచరులు అదే విధంగా బీసీ సామాజిక వర్గాన్ని అడ్డు పెట్టుకొని పుట్టమధుకు వ్యతిరేకంగా దాన్ని ఒక రోజు ముందే ఆవిష్కరించడం జరిగింది. సో దానికి ధీటుగా పుట్టమధు గారు ఎందుకు బీసీలను అవమానిస్తున్నావు, ఎందుకు నువ్వు అదే అంబేద్కర్ విగ్రహానికి నువ్వెందుకు ఓపెనింగ్కు రాలేదు, నీకు బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఇదేనా, అంబేద్కర్ పట్ల ఉన్న గౌరవం ఇదేనా అని ఆయన అయితే తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. సో అదేవిధంగా మేము వస్తున్నామని అయితే మీ అనుచరులతోటి ఇలాంటి ఓపెనింగ్ అనేది రాత్రికి రాత్రే నువ్వు తయారు చేసావు కదా, సో మమ్మల్ని అవమానించడానికి నువ్వు ఏదైతే చేస్తున్నావో దానికి ధీటుగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ తండ్రి విగ్రహాలనేటి తీసేసి అదే స్థానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు అయితే ఏర్పాటు చేస్తామని అనడం జరిగింది. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉందని ఒకసారి మనం చర్చిద్దాం. మనం ఎందుకంటే మంథని నియోజకవర్గంలోని చాలా గ్రామాలు, చాలా మండలాలు అన్ని తిరిగాము. సో అక్కడ ఉన్న ప్రజల నుండి వచ్చిన ఆదరణ ఏంటిది, అసలు ప్రజల నుండి వచ్చిన వాస్తవం ఏంటనేది మీ ముందుకు నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. సో ఏదైతే శ్రీపాదరావు గారి విగ్రహాలు తీసేస్తా అన్నారు, అసలు ఆయన చరిత్ర కూడా బుక్ల రూపంలో ప్రింట్ చేస్తాను, ప్రజలకు మీ తండ్రి నీచ చరిత్ర అనేది కూడా చెప్తాను అనేది పుట్టా మధు గారు చెప్పడం జరిగింది. సో ప్రజలు కూడా ఏమంటున్నారంటే, ఒకప్పుడు శ్రీపాదరావు గారు ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన మా గ్రామాలలోకి మా మండలాల్లోకి వస్తే కనీసం మమ్మల్ని చెప్పులు వేసుకొని కూడా నిలబెట్టిన పరిస్థితి లేదు. ఆయన వస్తున్నాడంటే మేము చెప్పులు విడిచి నడవాల్సిన పరిస్థితి ఉండేది. అదేవిధంగా ఆయన అనుచరులు కానివ్వండి, ఆయన అభిమానులు కానివ్వండి, ఎక్కడైనా కూడా ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళందరినీ విపరీతంగా కొట్టేవారు. అప్పుడు పోలీస్ వ్యవస్థ అనేది కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఉంది అనే చెప్పేవారు. చాలా మంది మహనీయుల విగ్రహాలు అయితే ఓపెనింగ్ చేయాలన్నా కూడా వీళ్ళ కుటుంబ పరిస్థితి అంటే వీళ్ళ కుటుంబం పర్మిషన్ ఇస్తేనే ఆ విగ్రహాలన్నింటి ఓపెనింగ్ జరిగేటి. లేదనంటే ఇప్పటికీ కూడా కొయ్యూరులో అనేక మహనీయుల విగ్రహాలు అయితే ఇప్పటికీ కూడా ఉన్న సందర్భం ఉంది. మనం అన్ని గ్రామాలు తిరిగి మరి మీకు అయితే ఈ సర్వేనైతే నేను చెప్పడం జరుగుతుంది. సో మరీ ముఖ్యంగా పుట్టమధు గారు ఏదైతే ఆ శ్రీపాద విగ్రహాలు తీసేస్తా అన్నారో, సో ఒకటండి, మంత్రి ప్రజలు కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కంటే గొప్పవాడా మీ తండ్రి అని అంటున్నారు. లేదా మీ తండ్రి ఉప్పు సత్యాగ్రహం చేశాడా, మీ తండ్రి గాంధీజీ కంటే గొప్పవాడా, మీ తండ్రి లేదంటే మదర్ తెరిసానా ప్రజలకు సేవ చేశాడా, అసలు మీ తండ్రి ఏదన్నా తెలంగాణ ఉద్యమ లేదంటే ఉద్యమకారుడా, లేకుంటే ఇంకా ఏదైనా ఉద్యమం చేశాడా, ప్రజల కోసం పోరాటం చేశాడా, ప్రజల కోసం మీ తండ్రి చేసిన పోరాటం ఏంటిది, అసలు మీ తండ్రి చేసిన ఒక్క మంచి పని ప్రజలకు ఎందుకు వివరించలేకపోతున్నారు అనేది అక్కడ ఉన్న ప్రజలైతే ప్రశ్నించడం జరుగుతుంది. ప్రశ్నించిన వాళ్ళపైన శ్రీధర్ బాబు గారు వాళ్ళ టీం అయితే అనేక కేసులు పెట్టడం జరుగుతుంది. సో ప్రశ్నించిన వాళ్ళపైన కేసులు పెడుతూ ప్రజాస్వామ్యం అని చెప్తున్నారు. సో అక్కడున్న పుట్టమధు గారు కూడా అది చెప్తున్నారు, మా పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు, అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. సో ఏంటి అవాస్తవాలంటే ఏదైతే మర్డర్ కేసు కానివ్వండి, అనేక కేసులు కానివ్వండి, పుట్టమధు గారికి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది కూడా ఒకసారి చర్చిద్దాం మనం. వాస్తవానికి అక్కడ జరిగిన ఏదైతే సంఘటన ఉందో అది అప్పుడున్న శ్రీధర్ బాబు గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. అసలు 60 సంవత్సరాలు అక్కడ మంత్రిని పరిపాలించిన శ్రీధర్ బాబు గారి కుటుంబం వాళ్లకు తెలియకుండా అక్కడ చీమైనా గుట్టది, కనీసం ఈగ వాలాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ ఉండాలనేది అయితే మంత్రిని నియోజకవర్గ ప్రజలైతే చెప్తున్నారు. సో వాళ్ళకు తెలియకుండా అంత పెద్ద సంఘటన అయితే జరగడం అనేది అసాధ్యం. వాళ్ళ కనుసన్నల్లోనే ఈ ఘటన అయితే జరిగింది. దాన్ని పుట్టమధు గారికి అయితే ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. సో ఇందులో వాస్తవ అవాస్తవాలు పక్కన పెడితే ఇలా రకరకాలుగా వ్యక్తులు చనిపోవడం అవన్నీ కూడా పుట్టమధు గారికి అంటగట్టడం అయితే సరికాదని అయితే అక్కడ ఉన్న ప్రజలైతే తెలియజేస్తున్నారు. ఎందుకంటే అప్పుడు ఈ సంఘటనలు జరిగినప్పుడల్లా అక్కడ శ్రీధర్ బాబు గారే ఉన్నారు ఎమ్మెల్యేగా. అసలు ఎమ్మెల్యేకు తెలియకుండా ఇంత పెద్ద ప్లానింగ్ అనేది అయితే ఉండదు అని అయితే అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. సో ఎందుకనంటే అక్కడ పెద్ద పెద్ద నాయకులు భట్టి విక్రమార్క గారు కానివ్వండి, లేకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, చాలా మంది పెద్దవాళ్ళు కూడా మంత్రిగా వచ్చిన పరిస్థితి అప్పుడు వాళ్ళ కోసం అయితే ర్యాలీలు రాస్తారోకలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ఫైల్స్ మాయమయ్యాయని పుట్టమధు గారు అంటున్నారు. సో ఇందులో వాస్తవం ఎంత అంటే మరి ఇంకొంతకాలం వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. మరి అదేవిధంగా ప్రజలందరూ కూడా ఇంతకుముందు మేము చెప్పినట్టుగా అంబేద్కర్ కంటే గొప్పవాడా మీ నాయన? మా అంబేద్కర్ మా దళిత వర్గాల నాయకుడు, అదే బీసీ ఎస్టీ వర్గాలందరికీ కూడా హక్కులను ప్రసాదించిన మహానాయకుడు విగ్రహం పెడితే తప్పేందని అక్కడ పెద్ద ఎత్తున అయితే ఒక చర్చ జరుగుతుంది. సో శ్రీధర్ బాబు గారి తండ్రి ఎవరైతే ఉన్నారో శ్రీపాద గారి విగ్రహాలు తీసేస్తా అంటే స్పందించాల్సింది ముఖ్యంగా శ్రీధర్ బాబు గారు కానివ్వండి, సీన్ బాబు గారు కానీ స్పందించాలి. సో వాళ్ళు స్పందించకుండా వాళ్ళ కింద ఉన్న బీసీ సమాజానికి సంబంధించిన బీసీ వర్గ ప్రజలందరినీ రెచ్చగొట్టి పుట్టమధు గారి ఇంటికైతే ధర్నాలకు, రాస్తారోకలకు అనేక రకాలుగా వాళ్ళకు ఉసిగొల్పడం జరుగుతుంది అనేది అక్కడ ప్రజలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే తండ్రి విగ్రహం తీసేస్తా అంటే ఎవరికైనా కొడుకులకు కోపం రావాలి. ఇక్కడ ఏం జరుగుతుందనంటే అక్కడున్న కాంగ్రెస్ నాయకుల కోపం వస్తుంది. అసలు ఎందుకు ఈ కోపం అంటే ఎవరి స్వార్థం కోసం అనేది అయితే ప్రజలు అడుగుతున్నారు. ఎందుకంటే అంబేద్కర్ కంటే మహనీయుడు కాదు కదా, అలాంటి మహనీయుని ప్లేసు అంటే అలాంటి వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అలాంటి మహనీయునికి అసలు ప్లేస్ అనేది ఎందుకు ఇవ్వలేము అని అడుగుతున్నారు. సో దీనికైతే శ్రీధర్ బాబు గారు తప్పకుండా సమాధానం అయితే చెప్పాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చి ఇప్పుడు 60 సంవత్సరాలు వాళ్ళు అనుభవించారు, వాళ్ళ కుటుంబమే ఉంది. సో మరి ఎందుకు మహనీయుల విగ్రహాలను ఎందుకు ఓపెన్ చేయలేదు, ఎందుకు పర్మిషన్లు ఇవ్వలేదు, ఎందుకు పోలీస్ స్టేషన్లో పెట్టారు అనేది అయితే ఇప్పటికీ $1 మిలియన్ క్వశ్చన్ గానే మారింది. ఇప్పటికైనా ప్రజాస్వామ్యం ఉందా లేదా అనేది అయితే మంత్రి నియోజకవర్గంలో అక్కడ ఉన్న ప్రజలైతే చర్చిస్తున్నారు. అదేవిధంగా పుట్టా మధు గారు ఇంకొక విమర్శ కూడా చేయడం జరుగుతుంది. శ్రీధర్ బాబు గారు గెలిచినప్పటి నుంచి అమెరికా, హైదరాబాద్ ఇక్కడే తిరుగుతున్నారు, మంత్రి ప్రజల గురించి పట్టించుకోవడం లేదనేది తీవ్రంగా ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఎందుకు మంత్రి ప్రజలను ఓట్లకు పరిమితం చేస్తున్నారు? అక్కడ కేవలం ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఉదాహరణగా ఏదైతే అంబేద్కర్ విగ్రహం ఓపెనింగ్ కు శ్రీధర్ బాబు రాకపోవడం, అక్కడ ఉన్న వాళ్ళ అనుచరులతోటి ఓపెనింగ్ చేయడము, లేదంటే అంటే అంబేద్కర్ పట్ల దళితుల పట్ల ఉన్న ఆయన ఏంటారు దూరం అంటే దళితులు అంటే ఆయనకు చిన్న చూప, లేదంటే శ్రీపాదరావు గారు అంటే ప్రేమన? ఎందుకంటే శ్రీపాద విగ్రహాలు తీసేస్తా అంటే అనుచరులందరినీ కూడా ప్రేరేపించి రెచ్చగొట్టారు. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం ఓపెనింగ్ అంటే మాత్రం రాలేకపోయారు. అంటే దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటే ఒక అంబేద్కర్ విగ్రహం ఓపెనింగ్ రోజు ఒక IT శాఖ మంత్రి రాకపోవడం, ఆయన అనుచరులు ఓపెన్ చేయడం అంటే దళితుల పట్ల వాళ్ళకున్న ఏదైతే ఒపీనియన్ ఉందో అదైతే చాలా ప్రజల్లోకి అయితే వెళ్ళిందని అయితే మనం స్పష్టంగా తెలియజేసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మంథని ప్రజలు ఇంకొకసారి ఇలాంటి అవమానాలు మాకు జరిగితే మేమైతే తప్పకుండా ఊరుకోము. అదేవిధంగా ఏదైతే పుట్టమధు గారి ఇంటి పైన దాడి చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. పుట్టమధు గారికి చీమ కుట్టిన కనీసం ఒక ఈగ వాలిన దాని బాధ్యత ప్రభుత్వాందే, శ్రీధర్ బాబు గారి దాని అయితే ఒక స్పష్టంగా వాళ్ళైతే తెలియజేయడం జరుగుతుంది. So please subscribe my channel BN TV Telugu.